Hello everyone, welcome to our channel Lasya creativity and foody vlogs. Welcome back to our new vlog అండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియో వచ్చేసి బియ్యపు రొట్టెలండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ అయితే పెట్టుకోవాలి. 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. మళ్ళీ ఒక బౌల్ తీసుకొని 2 గ్లాసుల biyyampindi అయితే తీసుకోవాలండి. 2 గ్లాసుల వాటర్కి 2 గ్లాసుల biyyampindi అయితే కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ అయితే ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ముందు తీసి పెట్టుకున్న biyyampindiలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా వాటర్ అయితే బాగా బాయిల్ అయ్యాక మాత్రమే యాడ్ చేసుకోవాలండి. అలా అయితేనే రొట్టెలు అనేవి మెత్తగా వస్తాయి. అంతకు ముందు అయితే బియ్యపు రొట్టెలను చాలా తినేవారండి. ఇప్పుడు తినడం కూడా మానేస్తారు, చేయడం కూడా రావట్లేదు కొంతమందికి అయితే. ఒకసారి ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుందండి మీకు కూడా. ఇలా కలిపిన పిండినైతే ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత అటు ఇటు కలుపుకొని కొంచెం చల్లారాక చపాతీ ముద్దలా అయితే వేసుకోవాలండి. బాగా చల్లారాక వేసుకోకూడదు, కొంచెం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా ముద్దలాగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా కలపాలండి. బాగా కలపడం వలన రొట్టెలు అనేవి విరగకుండా పగలకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా అయితే చపాతీ ముద్దలాగా చేసుకోవాలండి. ఈ విధంగా పిండి కలపడం అయిపోయాక దీనిలో కొంచెం ముద్దనైతే తీసుకొని రౌండ్గా చేసుకోవాలండి. ఈ విధంగా ఒత్తుకొని దీన్ని అయితే biyyampindiలో డిప్ చేసుకోవాలి. పొడి biyyampindi అయితే తీసుకోవాలండి దీనికోసం. ఈ విధంగా ఈ పిండి ముద్దను చపాతీ పీట సహాయంతో ఇలా ఒత్తుకోవాలండి. మనం గోధుమ రొట్టెలు అయితే ఎలా చేస్తామో అలానే బియ్యపు రొట్టెలను కూడా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా వస్తాయి, రౌండ్గా కూడా వస్తాయి. మనం ఎక్కడన్నా అంటుకున్నట్టు కనిపిస్తే కొంచెం biyyampindiని అయితే ఇలా చల్లుకోవాలి. అప్పుడు అంటుకోకుండా చాలా పల్చగా అయితే రొట్టెలు అయితే వస్తాయండి. చూడండి ఎంత పల్చగా వస్తున్నాయో.
ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. రొట్టె అనేది ఎంత పల్చగా ఉంటే టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. రొట్టె చేయడం అయితే పూర్తయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒకసారి నేను తీసి చూపిస్తాను చూడండి. చాలా పల్చగా ఉంది రొట్టె అయితే. ఇప్పుడు మనం దీన్ని కాల్చుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం అయితే పెట్టుకోవాలండి. పెనం అనేది బాగా హీట్ అవ్వాలి. ఇలా పెనం అయితే బాగా హీట్ అయ్యాక మనం ముందుగా చేసి పెట్టుకున్న రొట్టెనైతే వేసుకొని బాగా కాల్చుకోవాలండి. మనం వేసిన వైపు కాకుండా పై వైపు ఇలా వాటర్తో అయితే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చేయడం వలన చాలా సాఫ్ట్గా వస్తాయండి రొట్టెలు అనేవి. వాటర్ అనేవి డ్రై అయిపోయాక మనకు మరోవైపు టర్న్ చేసుకోవాలండి. చూసారా, చాలా బాగా వచ్చిందండి. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకుంటూ తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఈ విధంగా పొంగుతుందండి రొట్టె అనేది, చాలా బాగుంటుంది. పొరలు పొరలుగా వస్తుంది. సేమ్ మనం గోధుమ పిండితో చేసుకున్న చపాతీలానే ఉంటుందండి. మిగిలిన పిండిని కూడా రొట్టెలు చేసుకొని ఇలా కాల్చుకోవాలండి. మరొక రొట్టెనైతే వేస్తున్నాను. ఇది కూడా చాలా పల్చగా వచ్చిందండి. వాటర్ స్ప్రెడ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, రొట్టె అనేది ఇలా పొంగుతుంది. ఇలా పొంగితే పర్ఫెక్ట్ అండి, రొట్టె అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్ని రొట్టెలను చేసుకొని కాల్చుకొని మనం ఏదైనా చట్నీతో కానీ సొరకాయ కర్రీతో కానీ తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
చూడండి, రొట్టెలు అయితే చాలా బాగా వచ్చాయి. చాలా సాఫ్ట్గా అయితే ఉన్నాయండి. రొట్టెలు అనేవి పొంగడం వల్ల ఇలా పొరలుగా వస్తాయండి. ఇదైతే చాలా బాగుంటుంది పల్చగా. అంతే అండి ఈ video. Thank you for watching. Please do subscribe to my channel. Press the bell icon for more updates. Thank you.